ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి మండలం దర్శి నగర పంచాయతీ సందువారిపాలెంకు చెందిన 64 సంవత్సరాలు వయసు గల సందు వెంకటయ్య బీహార్ రాష్ట్రంలోని గయాపట్నంలో ఆదివారం మృతి చెందారు. వెంకటయ్యకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. APTF సీనియర్ నాయకులు, రిటైర్డ్ ఎస్ఏ ఇంగ్లీష్ ఉపాధ్యాయులు సందు వెంకటయ్య బీహార్ నందలి గయాలో ఆదివారం మధ్యాహ్నం గుండెపోటుతో మరణించారని, ఆయన మృతి ఉపాధ్యాయ సంఘాలకు తీరని లోటని అట్లూరి రామారావు తెలిపారు. వెంకటయ్య కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ ఆయన మృతి పట్ల సంతాపం తెలియపరిచారు. వెంకటయ్య సార్ ఉద్యోగంలో చేరిన దగ్గర నుంచి APTF లో ఎంతో అంకితభావంతో పనిచేసి ఎందరో కార్యకర్తలకు మార్గదర్శులుగా ఉన్నారన్నారు. APTF దర్శి మండల శాఖలో అనేక పదవులు నిర్వహించి ఎందరో కార్యకర్తలను తయారు చేశారన్నారు. వెంకటయ్య సార్ మరణం APTF దర్శి మండల శాఖకు తీరని లోటని, వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు APTF దర్శి మండల శాఖ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.